నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యార్థులే ఉపాధ్యాయులై వాటికన్ పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి మరియు స్వయం పరిపాలనా దినోత్సవం. వరుసగా 4 రోజులు బ్యాంకులకు బంద్. భోగాపురం ఎయిర్పోర్ట్కు కర్త కర్మక్రియ చంద్రబాబే, జగన్ ఆ క్రెడిట్ కొట్టివేయాలనుకోవటం హాస్యాస్పదం ఎంపీ కలిశెట్టి. గ్యాస్ లీక్ ఎగిసిపడిన మంటలు. కేసీఆర్ పార్టీ రాజ్యాంగం మార్చు Kavitha. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి కర్త కర్మక్రియ అన్ని ముఖ్యమంత్రి చంద్రబాబేనని, అలాంటిది ఆ క్రెడిట్ తనదేనని జగన్ చెప్పుకోవటం అత్యంత హాస్యాస్పదంగా ఉందని విజయనగరం టీడీపీ ఎంపీ సలిశెట్టి అప్పలనాయుడు తీవ్రంగా విమర్శించారు. కేవలం కొబ్బరికాయ కొట్టగానే క్రెడిట్ వచ్చేదని జగన్ గ్రహించాలని హితవు పలికారు. సోమవారం మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 2014-19 మధ్య చంద్రబాబు భోగాపురం ఎయిర్పోర్ట్కు శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత 5 ఏళ్ల పాటు జగన్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పూర్తిగా మూలన పడేసిందని అప్పలనాయుడు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం 18 నెలల్లోనే ప్రధాని మోదీ సహకారంతో 95% పనులు పూర్తి చేసిందని, జనవరి 4న తొలి విమానం ల్యాండ్ అయిందని గుర్తు చేశారు. మరో 5-6 నెలల్లో జూన్ నాటికి విమానాశ్రయాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అంకితం చేయనున్న తరుణంలో జగన్ ట్వీట్ చేసి క్రెడిట్ తీసుకోవాలని చూడటం విడ్డూరంగా ఉందన్నారు. ఈ విషయంపై గూడుపువలస, భోగాపురం, పులివెందుల లేదా రాష్ట్రంలో ఎక్కడైనా బహిరంగ చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని వైసీపీ నేతలు సిద్ధమా అని ఆయన సవాల్ విసిరారు. ఎవరి హాయంలో అనుమతులు వచ్చాయి, ఎవరి పనులను ఆటంకపరిచారో తేల్చుకుందామన్నారు. గతంలో ఎర్రబస్సురాని భోగాపురానికి ఎయిర్పోర్టా అని, విశాఖ ఎయిర్పోర్ట్ను దోమలు ఈగలు వస్తాయి గాని మనుషులొస్తారని హేళన చేసి ఉత్తరాంధ్ర ప్రజలను అవమానించిన జగన్ ఇప్పుడు అదే ప్రాజెక్టుకు తానే కర్తనని చెప్పుకోవటం సిగ్గుచేటని మండిపడ్డారు. పోలీసుల విచారణ చేస్తుండగా గుండెపోటుతో ఓ రైతు మృతి చెందిన సంఘటన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల పరిధిలోని రావులపల్లి గ్రామంలో సోమవారం చోటు చేసుకుంది. రావులపల్లి గ్రామస్తులు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం 2007 సంవత్సరంలో కేతిరెడ్డి విజయసేనారెడ్డికి చెందిన 11 ఎకరాల భూమిని రావులపల్లి గ్రామానికి చెందిన జోగునూరి లజారస్ కొనుగోలు చేశాడు. నాటి నుంచి నేటి వరకు కబ్జాలో ఉండి వ్యవసాయం చేస్తుండగా ఇటీవల కాలంలో అతనికి తెలియకుండా విజయసేనారెడ్డి భార్య సౌజన్యారెడ్డి మరియు ఆమె కూతుర్లు తుంగతుర్తి తహసీల్దార్ దయానందాన్ని సంప్రదించి మాట్లాడుకొని రైతుకు తెలియకుండానే 2 ఎకరాల 20 గుంటల భూమిని కనీసం రైతు నోటీస్ ఇవ్వకుండా తహసీల్దార్ పట్టా వేశారు. భూమి వివాదం కొనసాగుతుండగా ఇటీవల జనవరి 2 తుంగతుర్తి తహసీల్దార్ కార్యాలయం ముందు న్యాయం చేయాలని కోరుతూ ఆయనతో పాటు కొంతమంది రైతులు ధర్నా నిర్వహించారు. ఈ విషయంపై సోమవారం ఉదయం గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో బాధిత రైతులతో తుంగతుర్తి సిఐ నరసింహారావు విచారణ జరుపుతుండగా ఒకేసారి గుండెపోటు రావడంతో కుప్పకూలగా చికిత్స నిమిత్తం తీసుకెళ్తుండగా మృతి చెందినట్టు తెలిపారు. ఇక మృతదేహాన్ని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సౌజన్యారెడ్డి ఇంటి ఎదుట మృతదేహం నుంచి ధర్నా కార్యక్రమం చేపట్టారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తుంగతుర్తి తహసీల్దార్ దయానందం, ఎస్ఐ క్రాంతి కుమార్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతున్నారు.
రావులపల్లి గ్రామ ప్రజలారా, ప్రగతిని కోరుకునే మిత్రులారా, ఇవాళ జోగనూరు లాజరస్ మా అన్నగారు హార్ట్ అటాక్ తోటి పోలీసు వాళ్ళ ముందే కుప్పకూలి చనిపోవడం జరిగింది. కారణం, ఈ సౌజన్యదేవి 30 ఏళ్ల క్రితం అమ్మిన భూముల మీద వచ్చి ఇటువంటి అమాయకుల మీద తిరగబడడం వల్ల ఇటువంటి వాళ్ళు రోజు రోజుకు కుల్లి కృషించి మానసిక ఆందోళనకు గురై వాళ్ళు ఇవాళ హార్ట్ అటాక్లు వస్తున్నారు. దీనికి మూల్యం చెల్లించాల్సింది సౌజన్యాదేవి. ఆ సౌజన్యదేవికి కొమ్ము కాసే వాళ్ళు పోలీస్ శాఖ వాళ్ళు. ఇవాళ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ సివిల్ మ్యాటర్లో వాళ్ళు ఎంటర్ అయినారు. భూముల విషయంలో వాళ్ళు ఎంటర్ కాకూడదు. కానీ ఇటువంటి భూముల మీద ఎస్ఐ గారు సిఐ గారు ఎంటర్ కావడం వల్ల మాకు ఎక్కడి నుంచి రక్షణ లేదనే ఉద్దేశంతో ఇటువంటి అమాయకులు గుండెపోటుకు గురవుతున్నారు. మరి ఇంకా ఇంకా 20-30 మంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా గుండెపోటు వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇటువంటి చావులు ఆపాలంటే దీనికి తగిన మూల్యం చెల్లించాల్సిందే. ఇదే లాజరస్ను ఈయన చావుకు మూల్యం చెల్లించాలంటే ఈ బిల్డింగ్ కూడా లాజర్ పేరు మీద రాయాలి. ఇప్పుడు ఈయన బొంద తీస్తాం, ఈయనే బొంద పూడికే వేస్తామని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అమరాజ్ జోగునూరు లాజర్.
ఎంఆర్ఓ అనే మొదటి కారణం. ఎందుకంటే వారికి ఉన్నటువంటి 11 ఎకరాలలో ఈ 2.5 ఎకరాలు మంది పేరు మీద, రామచంద్ర పేరు మీద, ఇంకొకరి పేరు మీద చేసిండంట. అది వీరికి తెలియకుండా వారు ఎంఆర్ఓ చేయడం వల్ల దీన్ని తాను మానసికంగా ఎంతో కుంగిపోయిండు. ఎన్నిసార్లు తిరిగినా కానీ దాన్ని పట్టించుకున్న నాదు లేకపోయిండు. ఈరోజు మరి తన ప్రాణమే పోయింది. మరి ఎన్ని ప్రాణాలు పోతాయో మరి ఏం సంగతో మరి ఒకసారి ఆలోచించాలి.
ఒకసారి విలేజ్లో ప్రజా కోర్టు కూడా నిర్వహించాలని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
అమ్మింది మరి అమ్మలేదంటే మరి దానికి కారణం ఏంది?
ఊళ్ళో ఇంత
వాళ్ళు కొనలేదా?
ప్రజా కోర్టు నిర్వహించి
వందల మంది కొంటారు, వందల మంది అందరికీ నోటీసులు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ భూమి? వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ భూమి? ఇవాళ ప్రతి పేదోన్ని కోర్టు చుట్టూ తిప్పుతుర్రు.
ఆ కాడికి కొన్నాక ఏ సంవత్సరంలో ఈయనకు అయిందన్న?
పాఠశాల విద్యార్థులకు చెస్ క్రీడతో ఎంతో మేధస్సు పెరుగుతుందని మన అమెరికా తెలుగు సంఘం నాయకులు రమణ అన్నారు. వరంగల్ నగరంలోని శంభునిపేట ప్రభుత్వ హైస్కూల్లో మన అమెరికా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో 18 ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు చెస్ బోర్డు ఉచితంగా పంపిణీ చేశారు. అమెరికాలోని 29 రాష్ట్రాల్లో మాట ఆధ్వర్యంలో పలు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించామని, 2 తెలుగు రాష్ట్రాల్లో స్వచ్ఛంద సేవలు చేసేందుకు ఇక్కడికి వచ్చామని, ఇప్పటి వరకు తెలంగాణలో 11 గ్రామాల్లో చెస్ బోర్డులు పంపిణీతో పాటు 3 మున్సిపాలిటీలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించామని, ముఖ్యంగా అమెరికాలో ఉన్న తెలుగు వారికి తెలుగు నేర్పించేందుకు ప్రత్యేక శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేశామని, ఈ నెల జనవరి 8న హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో మన అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారికి సన్మానంతో పాటు మాటా కార్యక్రమాలు ముగుస్తాయని మాటా నాయకులు రమణ తెలిపారు.
And in association with who is the resident of Canada and founder of this chess network, who is distributing Sridhar Garu to occupy chair, then Malik Bolla Mana American Telugu Association. May I now invite then Vigneshwar Garu, Gaddam Bhaskar Garu to come and occupy chair. COVID to distribute nearly 1500 food packets per day in hospitals. Chess Network President to give his address.
Raj Kumar garu, thanks for inviting and opportunity. And తర్వాత మాటలను రిప్రజెంట్ చేస్తున్న టీం అందరికీ కూడా, కిరణ్, విజయ్, కళా, శ్రీధర్ అందరూ కూడా యుఎస్ నుంచి మాట మన తెలుగు అసోసియేషన్ బయట బ్యానర్ చూసి వాళ్ళకి వాళ్ళ వేరే ప్రోగ్రామ్
మేడం మీరు ఎందుకు సార్
పాయింట్స్.
సార్ సార్ ఇటు చూడండి.
ఇగో జేవీర్ వీడియోలు వచ్చేటట్టు స్లోగన్ ఇంతకుముందు మాట్లాడినప్పుడు ఒకటి చలో దోస్త్ చెస్ ఆడదాం, రెండోది let's spread the joy of chess, మూడోది అతి ముఖ్యమైనది each one teach 10, each one teach 10. ప్రతి పిల్లగాడు వాళ్ళు నేర్చుకోవడమే కాకుండా.
వాటికన్ ఉన్నత పాఠశాల నారాయణఖేడ్లో సావిత్రిబాయి పూలే జయంతి నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి పాఠాలు బోధించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఎంఈఓ పాత్రధారి సౌజన్య మాట్లాడుతూ విద్య అనేది అందరి హక్కు, అందరూ సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అన్ని రంగాల్లో బాలికలు ముందుండాలని అన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ పాత్రను పోషించిన విద్యార్థిని ఎం సౌజన్య, డిఈఓ పాత్రను పోషించిన విద్యార్థిని డి సాన్యా, ప్రిన్సిపల్ పాత్రధారి స్మృతి మరియు మినిస్టర్ పాత్రను పోషించిన విద్యార్థి కె మహేష్లను పాఠశాల director M Prashanth, principal K Ramesh, vice principal రాధికలు ప్రత్యేకంగా అభినందించారు.
Just ask me questions, I will answer. Whatever you had observed, that you need to say for her. You say her whatever you observed, you had written and explained.
But she's saying you are arguing to me.
Why we should have to argue? We have all the right to argue.
She not have sense. They both said, madam.
It is not a joke, please.
Madam, just listen my don't laugh, madam.
BRS పార్టీపై శాసన మండలిలో Kavitha తీవ్ర విమర్శలు చేశారు. భారత రాజ్యాంగాన్ని మార్చాలని వ్యాఖ్యానించిన కేసీఆర్ ముందు తన పార్టీ రాజ్యాంగాన్ని మార్చుకోవాలని సూచించారు. పార్టీ మౌత్సిప్గా ఉన్న ఛానళ్లు, పేపర్లు తనకు ఏనాడూ మద్దతు ఇవ్వలేదన్నారు. అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలు పెడితే అమరజ్యోతి వరకు ప్రతి దాంట్లో అవినీతి జరిగిందని ఉద్యమకారులు సూటిగా ప్రశ్నించే వారి పట్ల వివక్ష కొనసాగించారు.
స్వేచ్ఛను ఎట్లా హరిస్తారని చెప్పడానికే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ పర్సనల్ ఇష్యూస్ మాట్లాడకుండా నేను రూల్ పొజిషనే కోట్ చేసి మాట్లాడతాను అధ్యక్ష. అధ్యక్ష, section 29A of Representation of People's Act ఉంటుంది అధ్యక్ష. It is a statutory obligation for political parties to follow democratic norms. అంటే ఒక వ్యక్తి ఒక పార్టీలో చేరాడంటే ఆ వ్యక్తి యొక్క భావజాలాన్ని కానీ, ఆ వ్యక్తి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను కానీ ఆ పొలిటికల్ పార్టీస్ హరించడానికి లేదు అధ్యక్ష. నేను గత 8 సంవత్సరాలుగా ఇండిపెండెంట్గా ఒక వ్యక్తిగా సంస్థ నడుపుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకట్ట వేయడానికి మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని, తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయినా అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పైరవికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ టేకేదారులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష, టీచర్లు కావచ్చు అధ్యక్ష, నిరుద్యోగులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, సింగరేణి ఉద్యోగులు కావచ్చు, కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు వచ్చినా అధ్యక్ష నేను కాదనకుండా నాకెంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష. అయినా సరే అధ్యక్ష, పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష. కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు, ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష. ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు, అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది, మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష. అది కాకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోసిపోయినాం అధ్యక్ష. అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష. కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొందరు వ్యక్తులు, తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష, ప్రజలకు ఒక దారిదీపంగా నిలవాలి. పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందనే విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి ఈ మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష. మరి కక్షగట్టి నన్ను ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష. ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెట్టు అధ్యక్ష. ఆనాడు ఇంటర్నల్గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది, ఇప్పుడు ధర్నాలు ఎందుకు, దరఖాస్తులు లేవు, ధర్నాలు లేవు, అన్ని పనులు చేసి పెడతామని చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అట్లానే రైతులకు జరిగినటువంటి అక్రమ అరెస్టులు అధ్యక్ష, ఇవాళ ఒక్కొక్క దగ్గర నుంచి రైతులు మాట్లాడుతూ ఉంటే బాధ తట్టుకోలేకపోతున్నాం అధ్యక్ష.
బ్యాంక్ ఉద్యోగులు మరోసారి సమ్మెబాట పట్టేందుకు సిద్ధమయ్యారు. తమ డిమాండ్లపై ప్రభుత్వ వైఖరికి నిరసనగా 2026 జనవరి 27న దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నట్లు ఏఐబీఓసీ ప్రకటించింది. వారానికి 5 రోజుల పని విధానం, వేతన సవరణ అంశంపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించింది. అయితే జనవరి 24 శనివారం, 25 ఆదివారం, 26 గణతంత్ర దినోత్సవంతో పాటు 27న సమ్మె కారణంగా 4 రోజులు బ్యాంకు సేవలు నిలిచిపోనున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండలో గ్యాస్ లీకేజీ కలకలం రేపింది. మధ్యాహ్నం 12 గంటలకు ఓఎన్సీ బావి వద్ద పేలుడు సంభవించింది. పైప్ నుంచి గ్యాస్ ఉవ్వెత్తున ఎగిసిపడింది. దాదాపు 2 గంటలు గ్యాప్ లేకుండా చిమ్ముతూనే ఉండటంతో గ్రామంలోకి వ్యాపించింది. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు వణికిపోతున్నారు. గ్యాస్ లీకేజీని అరికట్టేందుకు అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇక పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు సిబ్బంది కూడా శ్రమించారు. బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కష్టపడిన కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యం దక్కుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కోసం కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కష్టకాలంలో పార్టీని వీడకుండా సేవలందించిన కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పక్షాన గుర్తింపు ఉంటుందన్నారు. 2.5 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో కార్మికులు, కర్షకులు అరిగోసపడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన సూచించారు. ఎన్నికల ముందు అలవి కాని హామీలను గుప్పించిన రేవంత్ సైన్యం ప్రజలకు చేస్తున్న మోసాన్ని వివరించాలన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు కూల్చివేతలపై ఉన్న శ్రద్ధ అభివృద్ధిలో చూపించడం లేదన్నారు. పూర్వ వైభవం పేరా ఎమ్మెల్యే అరాచక పాలన సాగిస్తున్నారని చందర్ విమర్శించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే పాలనపై బీఆర్ఎస్ ఛార్జిషీట్కు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కార్పొరేషన్ ఎన్నికలతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలుచుకునేందుకు ఓటర్లను సమాయత్తం చేయాలని చందర్ కోరారు.
60 డివిజన్లుగా ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని డివిజన్ల వారీగా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన కొద్దీ రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో డివిజన్లలో గులాబీ జెండా ఎగురవేయడం కోసం ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా brs పార్టీలో చురుకైనటువంటి నాయకులకు అవకాశాలు ఇవ్వడం, ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో అందరూ కూడా హాజరైనరు. మన మాజీ కార్పొరేటర్లు ఎవరన్నా కూడా వేదిక మీదకి రావాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము 2 ఏళ్ల పాటు పాలనకు వాళ్ళకు ఒక అవకాశాన్ని ఇచ్చినాం. 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్ళు వాళ్ళ పాలనను మనము చూసినాం. మన నాయకులు 100కు 100% రామగుండం నియోజకవర్గంలో మనం కల్లారా ఈ యొక్క 2.5 ఏళ్లలో చూసినాం. దీనికి సంబంధించి మనము ఈ 2 ఏళ్లలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కింద ప్రజలకు అందుబాటులో ఉన్నా లేకున్నా ఈ గులాబీ జెండా నీడ కిందనే ఉంటామని ఉండి పార్టీ బలోపేతం కోసం కూడా కృషి చేసినటువంటి వాళ్ళు అనేక మంది. మన ఈ యొక్క ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద ఉద్యమ కార్యాచరణ కానీ పోరాట కార్యాచరణ కానీ మనము ప్రారంభం చేసినాం. 2 ఏళ్ళు పూర్తయిన తర్వాత 2 ఏళ్ల ఛార్జ్షీట్ను రిలీజ్ చేసి విడుదల చేసి ఈ యొక్క నియోజకవర్గంలో ఏం చేసిండు ఎమ్మెల్యే, ఎంతమందికి నష్టం చేసిండు, అసలు ఈ యొక్క పాలనలో ఎన్ని హామీలు ఇచ్చిండు, ఎన్ని హామీలు తుంగలో తొక్కిండు, నెరవేర్చలేదని మనము అనేక మీటింగ్లలో మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
విద్యార్థులే ఉపాధ్యాయులై వాటికన్ పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి మరియు స్వయం పరిపాలనా దినోత్సవం. వరుసగా 4 రోజులు బ్యాంకులకు బంద్. భోగాపురం ఎయిర్పోర్ట్కు కర్త కర్మక్రియ చంద్రబాబే, జగన్ ఆ క్రెడిట్ కొట్టివేయాలనుకోవటం హాస్యాస్పదం. ఎంపీ కలిశెట్టి. గ్యాస్ లీక్ ఎగిసిపడిన మంటలు. కేసీఆర్ పార్టీ రాజ్యాంగం మార్చు Kavitha.